నిఖిల్ కావ్యతో కలవాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. అయితే కావ్యతో కలవడానికి తను అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాడు. అయితే ఎన్నో సందర్భాల్లో నా తరఫు నుంచి ఎంతో కొంత ఉంది కానీ, అవతల వైపు నుంచి కూడా నాకు మంచి కోఆపరేషన్ రావాలి కదా అని చెప్పేసి చాలా అంటే చాలా సందర్భాల్లో చెప్పాడు. అయితే ఇక ఈ క్రమంలో కావ్య ఏం చేయబోతోంది అంటే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. కొన్ని వీడియోల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం పృథ్వీ కావ్యతో మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా పృథ్వీ నిఖిల్ గురించి చెప్పడం కూడా జరిగింది. అదేంటి అంటే మన స్టార్ పరివార్ ఉంది కదా! ఆదివారం స్టార్ మా పరివార్‌కి సంబంధించి న్యూ ఇయర్ స్పెషల్. దానిలో కావ్య, పృథ్వీ ఇద్దరు కలుసుకున్నారనమాట. పృథ్వీ అయితే ఎలా ఉన్నారు అంటే సూపర్ చాలా బాగున్నారంటే, అయితే ఒక్కసారి ఇటు రండి మనందరం కూడా కలిసి ఫోటోలు దిగుదామని చెప్పేసి పృథ్వీ, యష్మి, ప్రేరణతో పాటుగా నిఖిల్ కూడా ఉండడం జరిగిందంట. అయితే ఫస్ట్ రాను అని నిరాకరించిన కావ్య ఆ తర్వాత ఒప్పుకుని తను ఫోటో తీయించుకుందనమాట. అయితే నిఖిల్ విన్నర్ అయిన తర్వాత ఫస్ట్ టైం నిఖిల్, పృథ్వీ అలాగే ప్రేరణ, కావ్య అందరూ కలిసి ఫోటో దిగడం. అయితే మనందరికీ తెలిసిన కావ్య విషయంలో తను కొంచెం ఫీల్ అయింది నిఖిల్ విషయంలో. కానీ తర్వాత తర్వాత ఏ ఏ రిలేషన్‌షిప్‌కైనా సరే ఒక అడ్డు, అదుపు, ఒక స్టార్ట్, ఎండ్ ఉంటుంది కదా! మొన్నటి వరకు బ్రేకప్ జోన్‌లో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కలిసే జోన్‌కొచ్చేసారు. దాంతో నిఖిల్ కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాడని చెప్పుకోవచ్చు.